నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అగ్ని ఉపాసకులు, భారతీ శంకరపీఠ వ్యవస్థాపకులు, వేదస్మార్త జ్యోతిష్య ఆగమ ధర్మశాస్త్ర ప్రతిష్టాంత పండిత వర్యులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు. అయితే ఒక విశేషమైన పూజకు సంబంధించి గురువు గారి మాటల్లో పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురువు గారు, ప్రస్తుతం మనం చూస్తుంటే ఎక్కడ చూసినా అనేక రకాల అరిష్టాలను కళ్ళ ముందు చూస్తున్నాం.
అవును,
ఓకే, ఏమంటారు, రీసెంట్ గా వచ్చిన ఫ్లడ్స్ వల్ల విపరీతమైన నాశనం, అంటే నాశనం అన్న పదం నిజానికి వాడకూడదు, విపరీతమైన అనర్థాలు కళ్ళ ముందే మనుషులు కొట్టుకుపోతున్నారు, కళ్ళ ముందే సంపాదించిన ధనం వెళ్ళిపోతూ ఉంది, ఎన్నో రకాల అరిష్టాలను మనం చూస్తున్నాం.
అనర్థములు చాలా ఎక్కువగా
అయితే ప్ర
దీనికి అన్నింటికీ అమ్మ ఒకటైతే చెప్తాను, కర్మ ప్రారంధం ఆవశ్యకత అంటారు. అవశ్యం కర్మ ప్రారంధం అనుభవిస్తున్నారు అని కూడా నేను చెప్తాను.
పాపం చిన్న చిన్న పిల్లలకి కూడా ఎన్నో రకాల ఇబ్బందులు మనం చూస్తున్నాం. అయితే అసలు ఇలాంటివి లేకుండా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ జీవితంలో సుఖంగా సంతోషంగా ఉండడం కోసం కూడా అసలు పూజలు ఇలాంటివి ఏమైనా ఉంటాయంటారా? ఇలాంటి ఇబ్బందికర వాతావరణం ఎందుకు వస్తుందంటారు? దానికి కూడా పూర్తి వివరణ ఇవ్వండి.
తప్పకుండా తప్పకుండా అమ్మా. మనం ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం అనుకుంటా ఇక్కడే మనం చెప్పుకున్నాము కేతు శుక్రులు కలయిక అని చెప్పి, దానివల్ల ఎటువంటి అనర్థాలు వస్తాయి, ఎంత ఇబ్బందులు కలుగుతాయి అని చెప్పుకోవడం జరిగింది. అదే విధానంలో మన భారతీయ శంకరపీఠంలో కూడా అమావాస్య వరకు వచ్చేటువంటి ప్రమాదాలు, విశృంఖల విజృంభణం ఏ స్థాయిలో అది ఉంటుంది, దాని నుంచి ఎలా కాపాడుకోవచ్చు అనేటువంటివి కూడా మనం వివరించాం. ఇక్కడ మీరు అడిగారు చూసారండి, ఎన్నో రకాల సమస్యలు ఇబ్బందులు వస్తున్నాయని. ఇక్కడ ప్రతి మనిషికి కూడా మనం ఇవాళ ఏదైనా పూజ చేస్తే తెల్లారేటప్పటికి మన కోట్ల రూపాయలు కలిసి వస్తాయి అని అంటే చెప్పేది వింటాం, చూస్తాం. అలా కాదు, మీకు కలిసి వచ్చేది ఏమీ లేదు, అభివృద్ధి చెందడానికి తోడ్పాటుగా ఉంటుంది. మీరు బాగుండాలి కదా ముందు, మీ స పరిసరాలు మొత్తం బాగుంటే మీరు బాగుంటారు. ఈ పని చేయండి అంటే ఎవరు చెయ్యరు. ఎందుకంటే పూర్తిగా కూడా ఒక కాలువలో డ్రైనేజీలో బురద ఇరుక్కుపోయినట్టుగా మన మనస్సు మొత్తం కల్మషంతో నిండిపోయింది.
నిండిపోయింది
కాలువలో ఎలా అయితే కనుక ఈ చెత్త ఆధారాలు వేస్తే మొత్తం డ్రైనేజీ ఇరుక్కుపోయి ఊరు మొత్తం వర్షం వస్తే అందరూ నీళ్ళు బయటకు వస్తున్నాయి, కాలువలోకి వెళ్ళిపోవడం కాదు. అలా ఎలా బయటకు వస్తూ ఊరు మొత్తం నాశనం అవుతుందో ఆ రకంగా మనస్సు మొత్తం కూడా కల్మషం అనేటువంటిది నిండిపోయింది. ఇప్పుడు మీరు అన్నారు సార్ చిన్నపిల్లలు కూడా అని చెప్పి, మనం చేసే పాపాలు ఎవరికి తగులుతాయి?
పిల్లలు.
మనం సంపాదిస్తే ఆ సుఖం వాళ్ళకి ఎలా అయితే వస్తుందో, మనం పాపాలు చేస్తే ఆ కష్టం వాళ్ళు అనుభవించాల్సిందే. దీన్నే కర్మ ప్రారంధము అని అంటారండి. అంటే కర్మ దేనిని విడిచిపెట్టదు. భగవంతుడైనా పోన్లేని అంటారేమో తప్ప కర్మ అనేటువంటిది ఎప్పటికీ కూడా విడిచిపెట్టదు, అంతకి అంత అనుభవించి తీరేలా చేస్తుంది. దానికి మనం చేసుకోవాల్సింది ఏమిటి అంటే సాధ్యమైనంత వరకు కూడా భగవద్ ఆరాధన. ఆ రోజు మనం చెప్పాం, అమావాస్య వరకు మొత్తం విశృంఖల విజృంభణం జరుగుతుంది, జాగ్రత్త పడండి అన్నాం.
కొంతమంది జాగ్రత్త పడ్డారు. తద్వారా అంత ప్రళయం వచ్చినా ప్రాణ నష్టం లేకుండా ఈశ్వరుడు కాపాడాడు. ఇవి కొన్ని కొన్ని ఉంటాయి, నమ్మి తీరవలసిందే. నిజంగా జరుగుతుందా అనంటే చేస్తే జరిగి తీరవలసిందే. నిరూపణ ఖచ్చితంగా ఎదురుగుండా కనిపించింది. ఈ రెండు గ్రహాల వలన ఇబ్బందులు ఉన్నాయి, ఈ ఆరాధన చేస్తే ఇందులోంచి బయటపడతారు, ప్రాణ నష్టం కలగదు అన్నదానికి చేశారు, ప్రాణ నష్టం కలగలేదు, భగవంతుడి దగ్గర బయటపడ్డారు. అయితే ఇప్పుడు మనం సంపాదించినవన్నీ కూడా కొట్టుకుపోతూ ఉంటాయి, మళ్ళీ సంపాదించుకోవాలి, నిలబడాలి, బాగుపడాలి. వీటికి ఏదైనా మూలార్థం ఉందా అంటే అక్షయంగా సిరి సంపదలను ఇచ్చేటువంటిది అమ్మవారు. దీనికి ప్రమాణం చెప్పాలంటే శంకరు యతివరు ప్రార్థన మేరకు బంగారు వర్షం కురియగలేదా అంటే శంకరాచార్య స్వామి వారు ప్రార్థన చేయగా అమ్మవారు ఏం చేసిందండి, బంగారు వర్షం కురిపించింది. అలాగే దేవీ పరుడో ధర్మధ్వజుడు, అమ్మవారు నమ్ము కూర్చున్నాడు. అమ్మ నువ్వే దిక్కు, నువ్వే రక్ష, నువ్వు తప్ప నాకు వేరే ఏమీ లేదు. మహారాజు శరణాగత దీనార్థ పరిత్రాణ పరాజనే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే, నువ్వు తప్ప నాకు దిక్కు లేదు అన్నాడు. అమోఘమైన అద్భుతమైన సంతానాన్ని ఇచ్చిందమ్మ. మరి ఇంద్రుడు, ఇంద్రుడి దగ్గర ఉన్నటువంటిదే కల్పవృక్షం, కానీ ఆయనకే దిక్కులేని స్టేజ్ వచ్చింది. అప్పుడు దేవీ యాగం చేశాడు ఇంద్రుడు. ఆ దేవీ యాగము చేసినటువంటి ఇంద్రునకు అక్షయ సంపదలు ఇచ్చినటువంటి కల్పతల్లి అమ్మ అమ్మవారు. ఆవిడికి సంబంధించినటువంటిది మహాలక్ష్మి యాగం కనుక చేసినా చూసినా వారు సంపాదించేటువంటిది ధర్మపదమై కుటుంబాన్ని రక్షిస్తుంది, కుటుంబాన్ని పోషిస్తుంది. మనం సంపాదించేటువంటిది రూపాయి ధర్మంగా ఉంటే మన కుటుంబాన్ని చక్కగా కాపాడుతుంది. అధర్మంగా, అప్రమాణంగా, అబద్ధాలతో మనం ఏదైనా చేశాము అంటే అది అంతకంత మనిషిని ససేమిరా చాలా దారుణమైన ఇబ్బందులు అయితే గురి చేస్తుంది. అటువంటిది ఏ ఇబ్బందులు లేకుండా మనం సంపాదించేటువంటి సంపాదన ధర్మయుక్తంగా ఉంది, మొన్న మన కుటుంబాన్ని కాపాడాలి, కుటుంబం ముందుకు వెళ్ళాలి అన్నట్లయితే ఆ ఒక్క కల్పవల్లి మహాలక్ష్మి యాగం అనేటువంటిది ప్రతి ఒక్క మనిషికి చాలా అవసరం. ఒకటి. ఇకపోతే అందులో వాడేటువంటివి ఇరవై నాలుగు రకములైనటువంటి వనమూలికలు, సుగంధ పరిమళ ద్రవ్యాలు ఇరవై నాలుగు రకాలు ఉంటాయమ్మా. ఆ ఇరవై నాలుగు రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతో ఆ కల్పవల్లి మహాలక్ష్మి యాగం. కల్పవల్లి అంటే ఏమిటి అంటే మీరేం కోరలేదు కదా, మీరే పాపాత్ములు. అంటే కోరని వాడు పాపాత్ముడు. కొంగుబట్టి తల్లి నీవే రక్ష, నీవే నాకు దిక్కు అని ఆమె కొంగుబట్టి అడగండి. కల్పవల్లి అంటే నువ్వు ధర్మయుక్తంగా నీ కోరిక ఉండాలి, కానీ తథాస్తు జారిపోస్తుంది ఆవిడ. అది నువ్వు పట్టుకుంటావా పట్టుకోవా నీ కర్మ.
అమ్మవారిని బాగా ప్రార్థన చేశారు. బాగా ప్రార్థన చేయగా అమ్మవారు ప్రత్యక్షమైంది. ఏదో నా మామూలు ప్రత్యక్షమయ్యి, నాయనా ఆ దారుగుండగా వెళ్ళవయ్యా, నీకేదో వస్తుంది అంటే, వాడు వెళ్తూ వెళ్తూ రీసెంట్గా ఒక సినిమాలో కూడా ఇదే సీన్ చూసాం. మళ్ళీ కళ్ళు మూసుకుని వెళ్తారు. అక్కడికి వెళ్ళేటప్పటికి అక్కడ మూట పెట్టింది అమ్మవారు. అక్కడి వరకు వెళ్ళిన తర్వాత కళ్ళు మూసుకుని నడవటం మొదలుపెట్టాడు వాడు. ఆ మూట దాటిపోయి ముందుకు వెళ్ళగానే, నాయన ఒకసారి వెనక్కి చూడగానే, ఏయ్ నేను వెనక్కి చూడను అంటాడు, పోయింది. అంటే ఏమిటంటే నీ కర్మ ప్రార్థం బాగాలేకపోతే ఆవిడే వచ్చి ఇచ్చినా నువ్వేమీ తీసుకోలేవు. నీ యోగం బాగుందా, నువ్వు విన్నావా, నీ నిజంగా నీకు అదృష్టం పట్టే యోగం ఉందా, ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా ఏ రకంగా ఉన్నా ఆ విధానాన్ని నువ్వు అనుసరించగలుగుతావు. కష్టమైనా నష్టమైనా దాన్ని క్యాచ్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తావు. ఎందువల్లంటే నీకు తొమ్మిది గంటలకి వెళ్తే నీకు ఉద్యోగం వచ్చే అవకాశాలను ఇంటర్వ్యూకి వస్తుంటే నువ్వు పరిగెడుతున్నావుగా, ఆ విధానంగా పరిగెత్తి పట్టుకో, పరిగెత్తు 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 పట్టుకో ఆ అమ్మవారిని. అమ్మవారిని నువ్వు పట్టుకున్నావా, ఒకరి పక్కన సున్నా పెట్టండి, ఎంత,
పది, వంద, వెయ్యి, పదివేలు, లక్ష, కోటి, పది లక్షలు, కోటి, పది కోట్లు.
ఇంకో సున్నా, ఇంకొక సున్నా, ఇంకొక సున్నా, ఇంకొక సున్నా, ఇంకొక సున్నా, పది లక్షలు, ఇంకొక సున్నా, ఇంకొక సున్నా, పది కోట్లు. అలా వెళ్తుంది జీవితం. అంటే అక్కడ ఒకటి మారదు, ఒకటి మారదు. అంకెలన్నీ ఆ సున్నాలు సున్నాలు పెరుగుతూ ఉంటాయి. ఆ సున్నాలు పెరిగి పెరిగి పెరిగిన తర్వాత ఆ ఒకటి నుంచి రెండుకి వెళ్తుంది. అప్పుడు ఒకటి నుంచి రెండుకి వెళ్తుంది. వంద కోట్లు కాస్త రెండు వందల కోట్లకు వెళ్తుంది, ఒక కోటి కాస్త రెండు కోట్లకు వెళ్తుంది, మూడు కోట్లకు వెళ్తుంది. ఈ విధానం అనేటువంటిది నువ్వు పట్టుకున్న విధానాన్ని అనుసరించి అవి నీ దగ్గర బంధురాలపై ఉంటుందండి. బందీ, మనం బంధం వేస్తూ ఉంటాం చూసారా, ఆ రకంగా బందీగా నీ దగ్గర ఉండిపోతుంది. ఏది పట్టుకోవాలి, గట్టిగా పట్టుకున్నావా ఊపిరాడకి ప్రాణం పోతుంది, తేలిగ్గా పట్టుకున్నావా నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. ఆ విధానం అనేటువంటిది భగవంతుడు ఎప్పుడో ఒకసారి ఇస్తాడు. ఆ ఇచ్చినప్పుడు ఆ వచ్చిన యోగాన్ని నువ్వు జాగ్రత్తగా పట్టుకోగలిగావా, నువ్వు ఎక్కడ ఉన్నావు అనేటువంటిది కాదు, ఏ స్థితికి వెళ్తావు అనేటువంటిది అమ్మవారు నీకు చూపిస్తుంది. అతి రోజుల్లోనే, త్వరలో, తక్కువ రోజుల్లో ఆవిడ చూపిస్తుంది. అటువంటిది కల్పవల్లి కోరినటువంటి కోరికలను కాదు అనకుండా వెంటనే అది ధర్మయుక్తమైతే ఇచ్చేటువంటి కల్పవల్లి మహాలక్ష్మి యాగం అంటారమ్మ. దాన్ని ఎక్కడైనా ఎవరైనా వాళ్ళ ఊర్లో కానీ ఎక్కడైనా చేయించుకునే ప్రయత్నం చేసుకోగలిగితే మాత్రం, వాళ్ళు ఎక్కడున్నప్పటికీ కూడా ప్రయత్నం చేసుకోగలిగితే అది యోగం. ఒక సుప్రసిద్ధ క్షేత్రంలో చేస్తే ఇంకా అద్భుతం. ఆ క్షేత్రం కనుక బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ఉంది అంటే ఒక యోగం, పరమ దుర్లభమైన యోగం అది. అది మనమైతే పెద్దగల్లేపల్లి, పెద్దగల్లేపల్లిది దక్షిణ కాశీ అంటారమ్మ. కృష్ణ వెళ్తూ ఉంటుంది అట్లా దక్షిణ కాశీ అంటారు. ఆ దక్షిణ కాశీగా విరాజిల్లుతున్నటువంటి పెద్దకల్లేపల్లిలో ఇప్పుడు చెప్పినటువంటి బ్రహ్మసూత్ర శివలింగం, అక్కడ ఒక నిద్ర చేసిన అమోఘమైన యోగం. నాగదోషాలు, గరుడ దోషాలు, సంతానానికి సంబంధించిన దోషాలు కొన్ని రకాలుగా అక్కడ చెప్పబడి ఉన్నాయి పురాతనంగా. ఆ దోషాలన్నీ కూడా అక్కడ నిద్రతోటే తొలగిపోతాయమ్మా. అక్కడ ఒక నిద్ర చేస్తే తొలగిపోతుంది. అలాగే అక్కడికి శ్రీప్రదం అనేటువంటిది ఒక విధానం ఉంది ఆ స్వామివారి దగ్గర. అంటే సహజంగా ఒక శివలింగాన్ని మనం ప్రతిష్ఠ చేస్తే యంత్రం అక్కడ శివ యంత్రం పెడతాం, కానీ అక్కడ శ్రీ యంత్రం పెట్టారు. ఏ యంత్రమ్మా?
శ్రీ
శ్రీ యంత్రం అనేటువంటిది ఆ శివలింగం ప్రతిష్టప్పుడు పెట్టారు. ఇక్కడ నిన్న కూడా ఈ వరదలు వచ్చినప్పుడు ఆ గుడి వరకు నీళ్ళు వస్తే ఆ గుడి దర్శనం చేసుకోవడానికి ఎవరు ముందుకు రాలేకపోతే అక్కడ ఒక పెద్ద చెట్టు మీద అంత పెద్ద పాము వచ్చింది, ఫోటో వచ్చింది, నాకు పంపించారు. ఆ రెండు రోజులు ఆ పాము దర్శనం ఇచ్చింది అందరికీ. ఇది గొప్పగా చెప్పే మాట కదమ్మా, నాకు ఫోటో అందరూ పంపించారు. ఎందుకంటే మొన్న రెండు నెలల క్రితం అక్కడ మహాకుంభాభిషేకం చేసి వచ్చాం. మన వాళ్ళు చాలామంది వచ్చారు అక్కడికి. ఆ కుంభాభిషేకం అయిన దగ్గర నుంచి కూడా అద్భుతంగా విధానాలు నడుస్తున్నాయి. రెండు రోజులు వరదలు వచ్చి గుడి లోపలికి అందరినీ దర్శనానికి కుదరని ఇవ్వలేదని చెప్పి ఆ చెట్టు మీద, పెద్ద చెట్టు మీద ఇంత పెద్ద పాము చుట్టుకొని రెండు రోజులు ఉంది. మూడో రోజు మరి ఎటు వెళ్ళిపోయిందో వెళ్ళిపోయింది అది. అంత సుప్రసిద్ధ క్షేత్రం. ఆ క్షేత్రంలో ఇదే కల్పవల్లి మహాలక్ష్మి యాగం మనం చేస్తున్నామమ్మా. అది లైవ్ కూడా ఇస్తాం, చూసినా అదృష్టమే. అక్కడికి వచ్చి పాల్గొని ఒక నిద్ర చేశారా అద్భుతమైన యోగం. ఆ లక్ష్మి అనేటువంటి శ్రీ యంత్రం ఏదైతే పెట్టామో ఆ శ్రీ అనేటువంటి శబ్దం అనేటువంటిది లక్ష్మీ రూపంలో మన వెనకాల మన ఇంటికి వస్తుందమ్మా. అంత విశేష యాగాన్ని అయితే ఇరవై నాలుగు రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలు రెండు. ఇది మొదటిసారి నేను చేసేటువంటిది ఏంటంటే ప్రతి ఒక్కరి చేత కూడా హోమం చేస్తున్నా, సామూహికం కాదు అట్లా అని చెప్పి, సామూహికమని కాదు, ప్రతి ఒక్కరి చేత అక్కడ నేను కూర్చోబెట్టి అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి చేత ఆ ద్రవ్యాలు ఎవరెవరికి ఏ ఏ ద్రవ్యాలు అవసరమో ఆ ద్రవ్యాలు వారి చేత నేను హోమం చేయిస్తున్నా. ఇంతమంది ఇంతకుముందు వరకు నేను ఎప్పుడు అలా ఎవరి చేత చేయించలేదు.
ఇండివిజువల్
ఆ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత అనేటువంటిది నైమిత్తికమైనటువంటి క్రతువు కనుక ఆ నైమిత్తికంలో వారి స్వహస్తాలతో వారు హోమద్రవ హోమగుండంలో ద్రవ్యం వేసేటువంటి యోగం ఆ రోజుకు ఉన్నది కనుక ఆ రోజు నాడు ప్రత్యేకంగా అందరి చేత ఆ యాగం చేస్తున్నాను నేను.
చాలా
ఇది మనకి రేపు పదిహేడో తారీఖు
చాలా సం పదిహేడో తారీఖు
పదిహేడో తారీఖు పౌర్ణమికి ముందు రోజు అయితే ఏంటంటే మాధ్యాహ్నికి పౌర్ణమి వచ్చేసిందండి. అంటే మనకు రాత్రి పౌర్ణమి ఆ రోజే ఉంటుంది. రాత్రి పౌర్ణిమ అనేటువంటిది భాద్రపద పౌర్ణిమ, ఆ రాత్రి పౌర్ణిమ ఆ రోజే ఉంటుంది. మర్నాడు సూర్యోదయానికి ఉంటుంది. ఆ భాద్రపద రాత్రి గల భాద్రపద పౌర్ణమి ఏ రోజైతే కనుక చతుర్దశి మంగళవారం పదిహేడో తారీఖు రోజు నాడే మేము అక్కడ నిర్వర్తిస్తున్నాము. అదే రోజు నాడు ప్రతి ఒక్కరూ వారు పరిసరాలు ఉన్నటువంటి ఏదైనా ఆలయం ఉంది, మంచి సుప్రసిద్ధ ఆలయం ఉందంటే ఆలయంలో ఇది ఈ ఈ యాగాన్ని శుభ్రంగా వాళ్ళు చేసుకోవచ్చు. వాళ్ళు ఎలా చేసుకోవాలనుకుంటే ఆ ద్రవ్యాలన్నీ కూడా నేను లిస్టు వాళ్ళకి పంపిస్తాను, తెచ్చుకొని వారు వారి ఆలయాల్లో చేసుకోవచ్చు. ఇళ్లల్లో మాత్రం వద్దు.
ఏదైనా ఒక ఆలయంలో, లేదంటే ఇప్పుడు మనం చేస్తున్నాము ఆ ఆలయంలో అయినా సరే వచ్చి అక్కడ ఉండి నిద్ర చేసి వెళ్ళటం అనేటువంటి చాలా శ్రేయోదాయకమైన రోజు.
చాలా చాలా సంతోషం గురుగారు, చక్కటి విషయ పరిజ్ఞానం తెలియజేశారు. Thank you so much. ఇదండి మరి ప్రస్తుతం పడుతున్న ఇబ్బందుల నుంచి బయటపడాలి, మన స్థితి ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మరి మనం చేయవలసిన విధి విధానాలు కొన్ని అవేంటో వివరంగా వివరించారు కదా గురువు గారు. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అలాగే మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ లేదంటే గురువు గారు ప్రత్యేకంగా నిర్వహించేటటువంటి పూజలు ఈ హోమాలలో మీరు కూడా పాల్గొనాలి. వివరాలు కావాలి అంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్ కి కాల్ చేయగలరు. నమస్కారం.